అందరికీ నమస్తే అండి. పార్టీలో ఏ వ్యక్తి కూడా వరుసగా మూడోసారి అదే పదవిలో ఉండకూడదు. ఇది లోకేష్ గారు 3-4 నెలల కిందట చేసిన ఒక తీర్మానం. బహిరంగంగానే ఆయన మాట్లాడారు ఒక పార్టీకి సంబంధించిన ఒక మీటింగ్లో. అలాగే పార్టీలో ఒక వ్యక్తి 2 పదవుల్లో ఒకేసారి కొనసాగకూడదు, అది కూడా నారా లోకేష్ గారు ఇటీవల ఒక మీటింగ్లో వ్యాఖ్యానించారు. సో దీనికి చాలా అర్థం ఉంది. అలాగే లోకేష్ గారు 1-2 సందర్భాల్లో బహిరంగంగా ఒక కామెంట్ చేశారు. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ఉండరు, ఇన్ఛార్జీలు ఉండటం వలన సమస్యలు వస్తున్నాయి కాబట్టి అది ఎన్నికలకు ముందు చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా చెప్పారు. సో ఇది ఒకటి. అంటే లోకేష్ గారు గతంలో ఒక 1 year 1.5 year లేదా ఇటీవల ఆయన మాట్లాడిన అంశాలు త్వరలో అమల్లోకి రాబోతున్నాయి. సూటిగా చెప్పుకోవాలంటే మహానాడు ఉంది కదా, మే నెలాఖరులో మహానాడు ఉంది, మే 27, 28 తేదీల్లో మహానాడు ఉంది. సో మహానాడు సందర్భంగా పార్టీలో కొన్ని సంస్థాగత మార్పులు జరగబోతున్నాయి. పార్టీలో అధ్యక్షులు వివిధ అంటే జిల్లాల అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అండ్ జాతీయ స్థాయిలో అధ్యక్షుడి మార్పు ఉండకపోవచ్చు, కానీ కొన్ని పదవులు జాతీయ స్థాయి లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సో మేబీ ఆయన కార్యనిర్వాహక అధ్యక్షుడు అవ్వచ్చు. ఆయన ఇప్పుడు నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండొచ్చు అనమాట. సో లోకేష్ పార్టీలో లోకేష్ గారి రోల్ మారబోతోంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతోంది. అది పార్టీ అధ్యక్షుడా, లేదంటే కార్యనిర్వాహక అధ్యక్షుడా, లేదా ఇంకేమైనా పదవి ఉంటుందా అనేది చూడాలి. అలాగే జిల్లా అధ్యక్షులు అండ్ కొన్ని పదవులు మారతాయి, కొన్ని కీలకమైన పదవులు మారతాయి, సంస్థాగత పదవులు, అధికార ప్రతినిధుల ప్రక్షాళన, జిల్లా అధ్యక్షుల ప్రక్షాళన అది ఇది జరుగుద్ది. సో అట్లా పార్టీలో మేబీ మే నెల ఎండింగ్ లేదా జూన్ 15లోగా కొంత ప్రక్షాళన జరుగుద్ది, జరిగే అవకాశం ఉంది, నాయకత్వ మార్పులు అవి ఇవి. తర్వాత దశలో ప్రభుత్వంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంత్రివర్గ ప్రక్షాళన, ఇప్పుడు ఉన్న మంత్రుల్లో 6 లేదా 7 తీసేస్తారు. నేను ఆల్రెడీ నిన్న మొన్న ఒక వీడియో చేశాను, ఇండైరెక్ట్గా కొన్ని పేర్లు కూడా చెప్పా. వాసంశెట్టి సుభాష్ గారు, ఆయన కోనసీమ జిల్లాకు చెందిన మంత్రి గారు, ఇండైరెక్ట్గా చెప్పాను. సో ఆయన విషయంలో దాదాపుగా అసంతృప్తిగా ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా నెగిటివ్గా ఉన్నాయి, ఆయనకు కూడా సమాచారం ఉంది అంటున్నారు. అలాగే ఉత్తరాంధ్రకు చెందిన జిల్లాలు ఒక మంత్రుల్లో ఒక ఇద్దరు, అండ్ రాయలసీమ ప్రాంతానికి చెందిన ఉమ్మడి కడప, చిత్తూరు జిల్లాకు చెందిన మంత్రి గారు ఆయన, ఇట్లా కొన్ని ఒక 4-5 పేర్లు ఆల్మోస్ట్ డిసైడ్ అయ్యాయి. సో కొత్తగా రాబోతున్న మంత్రులు కూడా ఎవరనేది కసరత్తు చేస్తున్నారు. ఇది కూడా పూర్తిగా లోకేష్ గారి టీము. ఇప్పుడున్న మంత్రుల్లో అసమర్థత ఎక్కువైపోయింది, అవినీతి ఎక్కువైపోయింది. అసమర్థత ప్లస్ అవినీతి, ఈ రెండు డ్యామేజీలే పార్టీకి. సరే, అవినీతి అనేది రాజకీయాల్లో సహజం, ఎవరైనా చేస్తారు, ఎవడికి మాత్రం డబ్బులు వద్దు, ప్రతి ఒక్కరు అవినీతి చేస్తారు. కానీ దాన్ని చేసే పద్ధతి ఉంటుంది, సాధారణ ప్రజలకు నొప్పి కలగకుండా ఉంటుంది, కొన్ని రకాలు ఉంటాయి. కానీ కొంతమంది మంత్రులు మరీ చీప్గా వెళ్ళిపోతున్నారు అనమాట, మరీ చిల్లర చిల్లరగా వెళ్ళిపోతున్నారు. చుట్టూ ఒక భజన బృందాన్ని పెట్టుకోవడం, వాళ్ళ చేతిలో బందీ అయిపోవడం, వాళ్ళ చేతుల్లో బలహీనడిగా మారిపోవడం, వాళ్ళు ఇచ్చే ప్రలోభాలకు లొంగడం. సో ఈ బలహీనతలన్నీ వాళ్ళకి తెలియడంతో వాళ్ళు ఇతన్ని గబ్బు పట్టేస్తున్నారు. కొంతమంది మంత్రులు అలాగే తయారయ్యారు. అది ఇప్పుడు వాళ్ళ కెరీర్ నాశనం చేస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొంతమంది మంత్రుల్ని తీసేస్తారు కదా, వాళ్ళకు వచ్చే ఎన్నికల్లో సీట్లు ఇవ్వడం కూడా డౌటే ఒక రకంగా పచ్చిగా చెప్పుకోవాలంటే. మేబీ వాళ్ళు ఈ 4 సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఇంప్రూవ్ అయితే సీట్లు ఇస్తారు, అది వేరే విషయంలో మళ్ళీ మాట్లాడదాం సందర్భం వచ్చినప్పుడు. సో ఇక అంటే ప్రభుత్వంలోనూ కూడా కొంత ప్రక్షాళన అనేది ఉంటుంది. పార్టీలో ఎలాగైతే మార్పులు చేర్పులు ఇవన్నీ ఉంటాయో ప్రభుత్వంలో కూడా కొన్ని కీలకమైన మార్పులు ఉంటాయి. సో ఇవన్నీ ఎందుకంటే లోకేష్ గారు ఒక దారి, ఒక వే నిర్మించుకుంటున్నారు కంప్లీట్గా. లోకేష్ గారు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే సీట్లలో కూడా 2024 ఎన్నికలకు సీట్ల కేటాయింపు, అభ్యర్థుల ఎంపికలో కూడా లోకేష్ గారే కీలక పాత్ర పోషించారు. చాలా వరకు ఆయన చెప్పిన వాళ్ళకే ఇచ్చారు. సో ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా వరకు పదవులు, నిర్ణయాలు, పోస్టింగ్లు అన్నీ కూడా లోకేష్ గారి ద్వారానే జరుగుతున్నాయి అంటున్నారు. సో అలాగే పార్టీ పదవులు కూడా, నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన ముద్రే ఉంది అంటున్నారు. సో ఇప్పుడు ఇంకా ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు యాజ్ ఏ సీఎం రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, రాజధాని కట్టాలి, పోలవరం కట్టాలి, ఇదంతా ఏం చేయాలి అనే ఫోకస్ ఆయనంతా ఫోకస్ అడ్మినిస్ట్రేషన్ మీద ఉంటుంది కంప్లీట్. లోకేష్ గారి ఫోకస్ అంతా ఇటు అడ్మినిస్ట్రేషన్తో పాటు తన శాఖలతో పాటు పార్టీకి సంబంధించిన రకరకాల వ్యవహారాలు. మేబీ లోకేష్ గారు రాష్ట్రం మొత్తం ఒక పర్యటన చేసినా ఆశ్చర్యపోకర్ల, అది కూడా ఒక ఆలోచిస్తున్నారు. జూన్ తర్వాత మొత్తం రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలో కూడా ఒక టూర్ వేద్దామనే ఆలోచనలో ఉన్నారు, పార్టీ పరంగా, కార్యకర్తల పరంగా. ఆ తర్వాత ఆయన ఒక కీలకమైన పొజిషన్కి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదన్నమాట. ఇట్లా కొన్ని భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. Thank you.